ఈ ఖరీఫ్ సీజన్ మొదలైంది, అంటే దాదాపు ఇంకొక 10 రోజులు ఉండొచ్చు. సో ఇట్లాంటి క్రమంలో ఏ విధంగా రైతులు ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా నేలను సిద్ధం చేసుకోవాలి?
ముందుగా హెచ్ఎంటీవీ ప్రేక్షకులకి మరియు ఇటువంటి చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి యాజమాన్యానికి మా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నామండి, అభినందనలు. అదేవిధంగా ఈరోజు మేము కొత్తగా తెలియజేయాల్సిన విషయం కూడా ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం వారు కూడా ఒక సుమారుగా 2400 కోట్ల పైచిలుకు అమౌంట్ను మన న్యాచురల్ ఫార్మింగ్కి కేటాయించి, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్జిఓ సహకారంతో, కేవీకే సహకారంతో, agriculture ఆఫీసర్ సహకారంతో మనకి విలేజ్ లెవెల్లో గ్రామ సఖీలు అని చెప్పేసి ఏర్పాటు చేయించేసి కొత్తగా రైతులకి ఈ ప్రకృతి వ్యవసాయం పట్ల శిక్షణ ఇవ్వాలి, ప్రతి రైతు కూడా ఒక ఎకరం చేయించాలనే ఉద్దేశంతో మొదలుపెట్టారు, శ్రీకారం చేశారు. దానికి భారత ప్రభుత్వానికి మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మొట్టమొదటిసారి తెలంగాణలో వచ్చిన తర్వాత ఈ NaturalFarming చెప్పడం వల్ల దాన్ని కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానండి.
అంటే ఇంతకుముందు ఏపీలో ఉంది కదా ఈ NaturalFarming సంబంధించి, తెలంగాణలో బహుశా
అవునండి, తెలంగాణలో ప్రారంభం కాలేదు, ఏపీలో ప్రారంభించారు వాళ్ళు. సో ఈ ఖరీఫ్, ఈ వర్షాకాలం నుంచి చేయాలని చెప్పేసి ఈ మధ్యనే వాళ్ళు ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి జిల్లా నుంచి ఒక నోడల్ ఆఫీసర్ని తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారా ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ని ఎంచుకోవాలని చెప్పేసి చేస్తూ ఉన్నారండి వాళ్ళు.
అంటే జిల్లాల వారీగా ముందు ఫార్మర్స్ని మోటివేట్ చేయడానికి రెడీ చేసి ఆ తర్వాత చేస్తున్నారు.
అవునండి, జిల్లాల వారీగా చేస్తూ ఉన్నారు మనకి వాళ్ళు. ప్రస్తుతానికి ఏంటంటే జిల్లాల నుంచి కొంతమంది సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ గ్రామ స్థాయిలోకి వెళ్ళి కొన్ని గ్రామ పంచాయతీలు ఎంచుకోవడము, కొన్ని క్లస్టర్గా విభజించి అక్కడ ఫార్మర్స్కి మళ్ళీ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి అక్కడ నుంచి ఇద్దరు మహిళలను ఎంపిక చేసి వాళ్ళ గ్రామ సఖీలుగా ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ఇంకా ప్రజల్లోకి వెళ్ళాలి NaturalFarming గురించి అంటే ప్రయత్నం చేస్తున్నారండి. అది
సో మహిళలను ముందు చేసి వాళ్ళ
ముందు చేసి తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ కూడా గ్రామీణ వాతావరణంలో మహిళలదే ఎక్కువ భాగం ఉంటుంది. మహిళలు నేర్చుకుంటే వాళ్ళు ఎక్కువ ముందుకు తీసుకెళ్ళగలుగుతారు వ్యవసాయాన్ని అనేది ఒక ఉద్దేశం ఉంది. సో దీనికి కేంద్ర ప్రభుత్వం 60% డబ్బులు కేటాయించింది, రాష్ట్ర ప్రభుత్వాలు 40% కేటాయించిందండి దీనికి.